అందరికీ నమస్తే. కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు ఇటీవల మళ్ళొకసారి బీజేపీ అధికారంలోకి వస్తే ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని మారుస్తాం, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఉన్నటువంటి రిజర్వేషన్లు మొత్తం తొలగిస్తానని చెప్పిండు. ఒక్కసారిగా దేశవ్యాప్తంగా విమర్శలు రా వివిధ వర్గాల నుండి విమర్శలు రావడంతో దిద్దుబాటు చర్యలు తీసుకొని మేము మార్చుతామని చెప్పలేదు, రిజర్వేషన్లు ఎత్తేస్తామే ఎత్తేస్తా ఎత్తేస్తలేమని మళ్ళొకసారి చెప్పుకుంటా మరి దీన్ని వివిధ సోషల్ మీడియా మాధ్యమాల్లో దేశవ్యాప్తంగా సర్క్యులేషన్ చేసినటువంటి వివిధ రాజకీయ పార్టీలకు ఈరోజు నోటీసులు ఇవ్వడం జరిగింది. మరికొందరిని అరెస్టులు కూడా చేయడం జరిగింది. మరి ఆగమేఘాల మీద తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్లమెంటు ఎన్నికలలో కూడా బీజేపీ అభ్యర్థులు గెలిచే పరిస్థితి లేదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మరి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ ప్రదేశ్ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇంత ఆగామేఘాల మీద మరి నోటీసులు ఇవ్వాల్సిన అవసరం మరి నరేంద్ర మోడీ గారికి, అమిత్ షాకు మరి అంత భయం ఎందుకు పట్టుకున్నదో అర్థమైతలేదు. ప్రజాస్వామ్యాన్ని పది సంవత్సరాలు కూని చేసి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్ష ప్రశ్నించే ప్రతిపక్ష నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి, సిబిఐ, ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ కేసులు పెట్టి అంతిమంగా వాళ్ళ పార్టీలోకి రాకపోతే వాళ్ళని పార్టీ పార్టీలు మార్పించుకొని మరి వాళ్ళని అంతిమంగా వాళ్ళ మీద భయభ్రాంతులకు గురి చేసి ఎన్నికలు నిర్వ నిర్ణయించుకునే ప్రయత్నానికి వచ్చిండ్రు. ఏది వర్కౌట్ కాకపోవడంతో మరొకసారి ఓడిపోతామనే భ్రమలతోటి ఈరోజు ప్రతిపక్ష నాయకుల్ని భయపట్టించే ప్రయత్నం చేస్తున్నారు. మీ బోడి నోటీసులకు ఈడీకి, సిబిఐకి ఇక్కడ భయపడేటోడు ఎవరు లేడు. తెలంగాణ ప్రజలు రాబోయే పార్లమెంట్ ఎన్నికలల్లో బీజేపీ అభ్యర్థుల్ని చిత్తు చిత్తుగా ఓడగొడతారు. నరేంద్ర నరేంద్ర మోడీ, అమిత్ షా, మీ రౌడీ రాజకీయం, మీ క్రిమినల్ మెంటాలిటీతోని ఈ దేశ ప్రజల్ని మొత్తం, ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్య వ్యవస్థల్ని మొత్తం మీ చెప్పు చేతుల్లో పెట్టుకొని ప్రతిపక్ష నాయకుల మీద వివిధ కేసులు పెట్టి అక్రమంగా జైళ్ళలో నిర్బంధించి మళ్ళొకసారి ఎన్నికలు గెలవాలని చూస్తున్నారు. కావున తస్మాత్ జాగ్రత్త ప్రజాస్వామ్యవాదులారా, మేధో మేధావులారా, కవులు, కళాకారులంతా ఇటువంటి నియంతల్ని, ఇటువంటి గుజరాత్ నియంతలకు తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీళ్ళు ఎటువంటి నోటీసులు ఇచ్చినా ఢిల్లీ పోలీస్ కాకపోతే ఇంకేమంతోనైనా నోటీసులు ఇప్పియండి, ఇక్కడ భయపడేటోడు ఎవరు లేడని మరొకసారి తెలంగాణ కాంగ్రెస్ తరఫున మేము హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా దీన్ని అంతా సోషల్ మీడియా వారియర్లు నరేంద్ర మోడీ, అమిత్ షా చేస్తున్నటువంటి కుట్రల్ని, కుతంత్రాల్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాజ్యాంగాన్ని రక్షింపబడాల్సిన అవసరం మన అందరి చేతుల మీద ఉంది. ఈ ప్రజాస్వామ్యానికి మనుగడకు దెబ్బ దెబ్బతీసే విధంగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. కావున తస్మాత్ జాగ్రత్తగా ఉండి నరేంద్ర మోడీ, అమిత్ షాకు బుద్ధి చెప్పాలని మరొకసారి హెచ్చరించడం జరుగుతుంది.